యేసుక్రీస్తు మార్గం అనుసరణీయమని మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాణి అన్నారు. Mandapeta సెయింట్ ఆన్స్ స్కూల్లో ప్రిన్సిపల్ జూలియట్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ కు సెయింట్ ఆన్స్ విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రాణి జ్యోతి ప్రజ్వలన చేసే వేడుకలను ప్రారంభించారు. చిన్నారులు పలు సాంస్కృతిక పాటలకు నృత్య ప్రదర్శన చేశారు. క్రీస్తు పుట్టుక గురించి వివరిస్తూ విద్యార్థులు చేసిన నాటక ప్రదర్శన ఆకట్టుకుంది. ఈ సందర్భంగా చైర్పర్సన్ రాణి మాట్లాడుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. క్రీస్తు పుట్టుకను వివరిస్తూ విద్యార్థులు చేసిన ప్రదర్శన చాలా అద్భుతంగా ఉందని వారిని అభినందించారు. క్రీస్తు బోధనలు ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరూ ప్రేమ, క్షమాగుణం కలిగి ఉండాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో చర్చ్ ఫాదర్ కె రత్నాకర్, 2వ వార్డు కౌన్సిలర్ చిట్టూరి సతీష్, 28వ ward councillor Mondi Bhavani, school vice principal Sheeba, correspondent Reena, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Our Mandapeta Parish. Parents, అక్కడ పిల్లలకి కనిపించట్లేదు. Please parents, dear parents, please understand.
I don't want to disgrace her publicly. I will break the engagement privately.
Joseph, Joseph, do not be afraid to take Mary as your wife, for it is by the Holy Spirit that she has conceived. She will have a son, and you will name him Jesus, because he will save his People from their sins.
I must go to Mary and meet her.
This is the order from Emperor Augustus. A census has to be taken throughout the Roman Empire. All of you must go to your own town and register your names. This is the order from Emperor Augustus.
She is Mary, my wife. She is unable to walk. Please give us some place for tonight.
Days are not good. We cannot trust anyone. We have no place. Ask somewhere.
He is at the door. Maybe some relatives.
Look like some travelers. What do you want in the midnight? Don't you have sense?
My wife is very, very tired. She can't even take a step. Please give us some place for this night.
Already our house is full. Many relatives have come. We have no place. Ask elsewhere.
Poor couple. This lady is really suffering.
I know the pain, but what to do? There is no place at all in our house. Already 4 families we have accommodated.
Please be kind to us. See the condition of my wife. She unable to stand.
I am very sorry. I really feel pity on you. See, there is a cowshed at the end of this village. If you don't mind, you can take shelter there for tonight. It is kept clean and tidy.
Please show us the way. We are very grateful to you.
Ooh, feeling so cold. Let us make a fire. You are right.
నిజంగా ఈరోజు నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన జూలియట్ మేడం గారికి నిజంగా చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే మనం అందరం కూడా ఇప్పుడు ప్రోగ్రాం చూసాము. నిజంగా యేసు ప్రభు జీవిత కథంతా కూడా ఎంత పుట్టారు, ఎలా పుట్టారు, ఏంటి అన్నది కళ్ళకు కట్టినట్టు పిల్లలందరూ చాలా బాగా చేశారు. పిల్లలందరికీ కూడా నా దీవెనలు ఎప్పుడు ఉంటాయి. అలాగే ఆ దేవుడు యేసు ప్రభు దీవెనలు ఎక్కువ ఉండి ఇంకా ఇంకా మంచి స్థానాలకి రావాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. అలాగే గారు రత్నాకర్ గారికి ముందుగా నా నమస్కారాలండి. అలాగే జూలియట్ మేడం గారికి, అలాగే టీచర్స్కి అందరికీ కూడా నా నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. అంటే క్రిస్మస్ అంటే క్రీస్తు జన్మించడం, క్రీస్తుని ఆరాధించడం. ఆయన నుంచి ఆయన మనకి చూస్తే నేను అస్సలు చెప్పలేను. ప్రభు ప్రపంచం అంతా కూడా యేసు ప్రభుని అన్ని దేశాల్లోని పూజించే దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసు ప్రభు అని చెప్పొచ్చు. క్రిస్మస్ అంటే ఈ నెలంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో, ఉపవాసాలతో, చాలా నమ్మకం, మీ నమ్మకంతో అందరూ కూడా చాలా ఆనందంగా జరుపుకునే వేడుక క్రిస్మస్. పిల్లలందరూ కూడా అంటే ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సింది అంటే ప్రేమ, అలాగే క్షమ, అంటే క్షమించే గుణం మనం నేర్చుకోవాల్సింది. మనం ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన దీవెనలు ఎప్పుడు మనకెప్పుడు ఉండాలని కోరుకుంటూ, అంటే కరోనా టైంలో కూడా ఎంతోమంది మనం చాలా బాధపడ్డాం, ఎంతోమందిని కోల్పోయాం, ఎంతోమంది మనకి మనం ఆయన దీవెనలతో ఎంతోమంది కూడా చాలా ఎక్కువ ప్రార్థించడం, ఈ విధంగా ఎన్నో రకాలుగా మనం దైవాన్ని చాలా ఆరాధించడం వల్ల ఆయన దీవెనలు అందరికీ ఉంటాయి. అలాగే ఈ క్రిస్మస్ వేడుకల్లో నన్ను పిలిచి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను జూలియట్ మేడంకి, అలాగే టీచర్స్ అందరికీ కూడాను. వెరీ క్రిస్మస్ అండి. మనం నేర్చుకుంది ప్రేమించే గుణాన్ని పిల్లలందరూ కూడా ఇప్పుడిప్పుడే పిల్లలందరూ ఎదుగుతున్నారు. మనం ఎదుటి వాళ్ళు ప్రేమించడం నేర్చుకోవాలి. అలాగే మన.